AITUC వచ్చే నెల మూడో తారీఖున DME ముందట జరిగే ధర్నా కార్యక్రమాన్ని వచ్చే నెల మూడో తారీఖున హైదరాబాద్లోని కోటి DME కార్యాలయం మూడు జరిగే ధర్నా కార్యక్రమాన్ని AITUC RIMS కార్మికుల ఐక్యత, రిమ్స్ మరియు సూపర్ స్పెషాలిటీ కార్మికుల ఐక్యత.
జయప్రదం చేయాలి. జయప్రదం చేయాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఆవాజ్ దో, ఆవాజ్ దో.
ఏక్. ఏక్.
ఈరోజు రిమ్స్ మరియు super speciality patient care security guard sanitation కార్మికుల కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్య కార్యక్రమంలో వచ్చే నెల మూడు తారీఖు నాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఆసుపత్రులలో పనిచేస్తున్నటువంటి, మెడికల్ కాలేజీలలో పనిచేస్తున్నటువంటి కార్మికులు వచ్చే నెల మూడు తారీఖు నాడు DME కార్యాలయం ముంగట పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించి కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు, సమాన పనికి సమాన వేతనం, పిఎఫ్, ఈఎస్ఐ ఇవన్నీ సౌకర్యాల గురించి, ఈ కాంట్రాక్ట్ వ్యవస్థ ఇవన్నిటి గురించి వచ్చే నెల మూడు తారీఖు నాడు DME కార్యాలయం మూడి కోటిలో పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉన్నటువంటి కార్మికులందరూ అక్కడికి చేరుకొని ధర్నా చేసి DME గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. కావున ఈరోజు సూపరింటెండెంట్ గారికి మూడు తారీఖు నాడు కార్మికులందరికీ సెలవు ప్రకటించాలని ఇలా రిప్రజెంటేషన్ ఇస్తున్నాం, వినతి పత్రం ఇస్తా ఉన్నాం. కార్మికులందరూ ఖచ్చితంగా స్పందించి ఇది వాళ్ళ సమస్య అనుకోకుండా మా నా సమస్య అని ప్రతి ఒక్కరు భావించి వచ్చే నెల మూడు తారీఖు నాడు పెద్ద ఎత్తున హైదరాబాద్కు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. రెండు తారీఖు నాడు సాయంత్రం ఎనిమిది గంటలకు ఆదిలాబాద్లోని రైల్వే స్టేషన్కు అందరు చేరుకొని కృష్ణా ఎక్స్ప్రెస్లో హైదరాబాద్కు రెండు తారీఖు నాడు నైట్లా వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ప్రతి కార్మికులు రిమ్స్ మరియు సూపర్ స్పెషాలిటీ మెడికల్ కాలేజీలో పనిచేస్తున్నటువంటి sanitation, patient care, security guard కార్మికులందరూ ఈ సమస్య మన అందరిది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు స్పందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మన హక్కులు సాధించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ పెద్ద ఎత్తున అందరూ వచ్చి మూడు తారీఖున జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని AITUC ఆదిలాబాద్ జిల్లా సమితి, Telangana medical contract workers and employees union విజ్ఞప్తి చేస్తా ఉన్నది.